హాయ్, హలో, నమస్తే. Welcome to Kadanagallu YouTube channel. ఈరోజు టాపిక్ ఏంటంటే, నిన్న జరిగిన ముష్కరుల దాడిలో చాలామంది, సుమారు 30 మంది పర్యాటకులు మరణించడం జరిగింది. దానికి సంబంధించి పాకిస్తాన్ పై ప్రతీకార చర్య తీసుకోబోతుంది కదా, దీనికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకునే ముందు నాకు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. Please subscribe my YouTube channel Kadanagallu YouTube channel. ఇక పూర్తి వివరాల్లోకి వస్తే, నిన్న జరిగిన జమ్మూ కాశ్మీర్లోని పహల్గాం ప్రాంతంలో జరిగిన ముష్కరుల దాడిలో సుమారు 27 మంది చనిపోయినట్టుగా మనకు వార్తలు వస్తున్నాయి. ఇంకా మరణ శాతం పెరిగే అవకాశం ఉంది. చాలా మంది క్షతగాత్రులు అయ్యారు కూడా. సో ఈ పరిస్థితిని అప్పటికప్పుడు ఉన్నతాధికారులు సమీక్షించడం జరిగింది. వారితో పాటు నిన్న రాత్రికే కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా గారు జమ్మూ కాశ్మీర్ ప్రాంతానికి చేరుకొని పరిస్థితిపై సమీక్షించడం జరిగింది. ఆ తర్వాత తగిన నిర్ణయాల కోసం ఈరోజు ప్రధాని నరేంద్ర మోడీ సౌదీ అరేబియా పర్యటనలో ఉన్నారు. ఆ పర్యటనను కుదించుకొని మరీ ఇప్పటికే ఈరోజు న్యూఢిల్లీ చేరుకోవడం జరిగింది. ఆ తర్వాత ఎయిర్పోర్ట్లోనే మైన అధికారులతోటి, మంత్రులతోటి సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఆ తర్వాత ఇదే రోజు సాయంత్రం 6 గంటలకు కేబినెట్ మీటింగ్ కూడా ఏర్పాటు చేశారు. అయితే ఈ కేబినెట్ మీటింగ్ లోపల మంచి నిర్ణయాలు, అంటే కీలకమైన నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉన్నట్టుగా మనకు తెలుస్తుంది. అయితే వీటిలో ఏ విధంగా ఉండనున్నది అనేది ఒకసారి మనం ఊహించినట్టయితే, పాకిస్తాన్ నుండి ప్రేరేపిత ఉగ్రవాదులు మన దేశానికి వచ్చి ప్రతిసారి ఏదో విధంగా మనకు నష్టం చేకూరుస్తున్నారు, మళ్ళీ మళ్ళీ గిచ్చుకునే విధంగా ప్రవర్తిస్తున్నారు. కాబట్టి దాన్ని పర్మనెంట్గా తొలగించాలంటే పాకిస్తాన్ పై యుద్ధం ప్రకటిస్తారా, లేదా ఆ ఉగ్రవాదుల స్థావరాలను పూర్తి స్థాయిలో మరొక సర్జికల్ స్ట్రైక్ వంటిది చేసి ఆ స్థావరాలను నాశనం చేస్తారా అనేది మనం వేచి చూడాల్సిందే. లేదా పనిలో పనిగా యుద్ధం ప్రకటించి పిఓకేని కూడా స్వాధీనం చేసుకునే అవకాశాన్ని కూడా కొట్టిపారేయలేని పరిస్థితి. సో ఈ విధంగా పలు కీలకమైన నిర్ణయాలు ఈ రోజు సాయంత్రం జరిగే కేబినెట్ మీటింగ్ లో తీసుకునే అవకాశం ఉంది. కాబట్టి చూద్దాం ఏం జరుగుతుందో. సో ముష్కరులు వారి యొక్క చావును వారే కొని తెచ్చుకున్నట్టు, లేదా వారి దేశాన్ని పాకిస్తాన్ పూర్తిగా నాశనాన్ని కోరుకునే విధంగా గిల్లి గజ్జాలాడే విధానానికి ఇక మీదట స్వస్తి పలకాల్సిన అవసరం ఉంది. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం పైచేయి సాధిస్తున్నప్పటికీ పూర్తి స్థాయిలో వాళ్ళని అణచివేయడంలో కాస్త మెతక వైఖరి అనుభవిస్తున్న అనే ఆరోపణలు కూడా జాతీయవాదుల నుండి బలంగా వినిపిస్తున్నాయి. కాబట్టి అటువంటి తరుణంలో బలహీనంగా ఉన్న ప్రస్తుత పాకిస్తాన్ను ఇప్పుడే ఖచ్చితంగా తరిమి కొట్టి ఈ పనిలో పనిగా పీఓకేని కూడా స్వాధీనం చేసుకొని వారి ఉనికి లేకుండా చేయాలి. అవసరమైతే పాకిస్తాన్ని ప్రపంచ పటంలో నుండి తీసేయాలనేది మన జాతీయవాదుల ఆకాంక్ష. సో చూద్దాం ఏం జరుగుతుందో అనేది. మరొకటి రెండు రోజుల్లో పూర్తి స్థాయిలో మనకు విషయంపై క్లారిటీ వస్తుంది కాబట్టి అప్పటి వరకు వెయిట్ చేద్దాం. కానీ మంచి నిర్ణయాలు అయితే తీసుకునే అవకాశం ఉంది కేబినెట్ లోపల. నిన్న జరిగిన దాడిలో హేయాతి హేయమైన చర్య ఏంటంటే, ముఖ్యంగా హిందువులని టార్గెట్గా చేసుకొని ఆడవారిని, మగవారిని, పర్యాటక ప్రదేశంలో ఉల్లాసంగా ఉత్సాహంగా ఉన్న వారిని, మగవారిని టార్గెట్ చేసుకొని వారి యొక్క ఐడి కార్డులు చూపించుకొని, వాళ్ళ మతాన్ని అడిగి గుర్తింపు కార్డులు తీసుకొని వారి యొక్క మతాన్ని పూర్తి స్థాయిలో పరిశీలించిన మీదటే మగవారిని చంపివేయడం జరుగుతుంది. అక్కడ ఉన్న మహిళలను చంపకుండా, పిల్లలను చంపకుండా వదిలివేయడం, అలాగే వారిని మీ మోడీతో చెప్పుకోండి పో అని అనడం చాలా చాలా హాస్యాస్పదంగా ఉంది. వాళ్ళ చావును వారే కొని తెచ్చుకుంటున్నారు అనేది ఇక్కడ స్పష్టంగా కనిపిస్తుంది.
మత చిచ్చుని రేపట్టే విధంగా ఉగ్రవాదులకు అది ఉండేది కాకుండా, ఆ బట్టలు ఇప్పి మరి వాళ్ళు ఏ మతానికి చెందినవారు అని చెక్ చేసి మరి చంపడం అంటే ఇది ఎంతవరకు సమంజసము? అలాగే ఈ విషయంలో మనం చాలా బాధాకరంగా మీరు చూడాల్సిన విషయంగా, అందరూ కూడా మూకుమ్మడిగా ఖండించాల్సిన విషయంగా మనం భావించాలి. అలాగే ఇక్కడ ఉండేటటువంటి హిందువులు, భారతదేశంలో హిందూ దేశంగా చెప్తా ఉన్నాం. హిందూ దేశంలో మనకు హిందువులనే టార్గెట్గా చేసి ఎందుకు అలా చేస్తున్నారు? అసలు ఎవరైతే ముస్లింలు అంటున్నామో వాళ్ళు ఇలాంటి వ్యవహారం ఉండేది కాదు, భారతదేశమే మాకు శత్రువు అంటున్నారు, కానీ అక్కడ ఎవరిని టార్గెట్ చేస్తున్నారు అనేది ఈ యొక్క విషయంతో మనకు అర్థమవుతా ఉంది. కాబట్టి ఇక్కడ ఉండే సెక్యులర్ నాయకులు ఏదైతే మొన్న జరిగినటువంటి సోనియా గాంధీ
ఇది అండి ఈరోజు వీడియో. ఆ వీడియోకి సంబంధించి మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. నచ్చితే ఒక లైక్ చేయడం లేదా షేర్ చేయడం చేయండి. సో ఇటువంటి మరెన్నో యూస్ఫుల్ వీడియోలు మీ ముందుకు రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అంతవరకు సెలవు. Thank you, thank you very much. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. Thank you.